చెప్పాలి.
మాట్లాడతావుగా,
నీళ్ళ నీళ్ళు ఓడిస్తాడు ఎవరు? అందరు రచ్చిర్రు నీళ్ళకు మేము మోసుకపోయి ఆ, నీళ్ళకి ఇట్లా మోసుకపోయి ఇట్లా చావాలి.
బిందెత్తుకొని మాట్లాడిగా మాట్లాడు.
పడ్డా దిక్కు లేదు, పట్టించుకునేటోళ్ళు లేడు. మేము మీరు ఓట్లు మేమున్నాం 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 అంటారు. ఏమిటికయ్యా ఉన్నది? ఇటు ముసలోళ్ళు ముడి వాళ్ళు చచ్చేదానికి ఆ పడి కిష్ట దగ్గర ఉందంట నీళ్లు ఏమంటా అని. ఊర్లలోనే ఇష్టం వచ్చిన నీళ్లు ఊర్లల్లో ఈడ కిష్ట దగ్గర పెట్టుకొని నీళ్లు ఎండి సావాలి. అయ్యా ఎవడన్నా వచ్చి చూస్తుండా? ఏడన్నా పట్టించుకుంటుండా? ఓట్లకైతే మేమున్నాం మేమున్నామమ్మా, మాకు చెప్పుర్రి మాకు చెప్పుర్రి.
ఆ కింద నిండా పట్టన్నా కొంచెం.
అటు వస్తుంది, ఇంకో ట్యాంకర్ వస్తుంది, అటువైపు వస్తుంది. మూడు ట్యాంకర్లు వేరే తెచ్చిర్రు. ఆడుంది వాళ్ళు కూడా ఉంది.
నేను అవి నింపుకుంటున్నా.
నీళ్ళు కింద పోకుండా నేను పట్టనమ్మా.
చెప్పాలి.
మాట్లాడతావుగా,
నీళ్ళ నీళ్ళు ఓడిస్తాడు ఎవరు? అందరు రచ్చిర్రు నీళ్ళకు మేము మోసుకపోయి ఆ, నీళ్ళకి ఇట్లా మోసుకపోయి ఇట్లా చావాలి.
బిందెత్తుకొని మాట్లాడిగా మాట్లాడు.
పడ్డా దిక్కు లేదు, పట్టించుకునేటోళ్ళు లేడు. మేము మీరు ఓట్లు మేమున్నాం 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 అంటారు. ఏమిటికయ్యా ఉన్నది? ఇటు ముసలోళ్ళు ముడి వాళ్ళు చచ్చేదానికి ఆ పడి కిష్ట దగ్గర ఉందంట నీళ్లు ఏమంటా అని. ఊర్లలోనే ఇష్టం వచ్చిన నీళ్లు ఊర్లల్లో ఈడ కిష్ట దగ్గర పెట్టుకొని నీళ్లు ఎండి సావాలి. అయ్యా ఎవడన్నా వచ్చి చూస్తుండా? ఏడన్నా పట్టించుకుంటుండా? ఓట్లకైతే మేమున్నాం మేమున్నామమ్మా, మాకు చెప్పుర్రి మాకు చెప్పుర్రి. ఆ.
ఆ కింద నిండా పట్టన్నా కొంచెం.
నేను అవి నింపుకుంటున్నా. ఇదొకటి.
అమ్మా.
నీళ్ళు కింద పోకుండా నేను పట్టనమ్మా. నువ్వేమన్నాను?